మామూలుగా సర్పంచ్ మేము బెంగళూరులో ఉంటున్నాము. జంగాలపల్లి చెప్పి మా హస్బెండ్ కోరిక సార్ ఎప్పటి నుంచో.
నమస్కారం, Today VGR కి స్వాగతం.
అక్కడ జాబ్ని వదిలేసుకొని మేము ఇక్కడికి వచ్చాము. వచ్చిన తర్వాత సార్ గెలిచాము సార్ బాగానే. గెలిచిన తర్వాత ఊరిని అభివృద్ధి చేద్దామని చెప్పి మాకు చాలా కోరిక ఉందన్నమాట. వచ్చిన వాళ్ళంతా తినేసే వాళ్ళు కానీ ఊరికి ఏదైనా చేద్దామనే మైండ్ ఒక్కరికి కూడా లేదనమాట. సరే, ఫస్ట్ ఇంకా జరుగుతూ ఉంది. ప్రజలు వచ్చి ఫీల్డ్ అసిస్టెంట్ గురించి సరిగా లేదు అనగానే మేము ఫీల్డ్ అసిస్టెంట్ గురించి మామూలుగా చెప్పడం జరిగింది పెద్దలకి. చెప్పిన తర్వాత అంటే మామూలుగా నేను వైఎస్ఆర్సీపీలోనే గెలిచాను సార్. నేను మామూలుగా నా పార్టీ తరఫున వాళ్ళే నాకు కొంచెం వేరే విధానంలో ట్రై చేశారు. అప్పుడు కూడా నేను ఫెయిల్ అయిపోయాను. ఏంది, ఫీల్డ్ అసిస్టెంట్ని నేను ఎవరిని పెట్టలేకపోయాను. ఏంటంటే చనిపోయిన వాళ్ళ మీద, వాళ్ళ మీద, వీళ్ళ మీద తినేయడం జరుగుబాటు అయిందనమాట. తర్వాత మళ్ళీ నేనేం చేశాను, నేనేం చేయలేకపోయాను సార్, ఫీల్డ్ అసిస్టెంట్ మార్చలేకపోయాను. సరే, వాళ్ళు ఆ మనిషిని కాకుండా వేరే మనిషిని పెడదామని చెప్పి వాళ్ళే నిర్ణయం తీసుకొని వేరే మనిషిని పెట్టేస్తారు. అప్పుడు కూడా కరెక్ట్గా లేదు, ఆ మనిషి చనిపోయారు, అతను చనిపోయారనమాట. సరే, దీని గురించి మళ్ళీ నేను ఒక సర్పంచ్గా పీడీ సార్తో మాట్లాడడం జరిగింది సార్. ఈ ఫీల్డ్ అసిస్టెంట్ గురించి ఈ 3 సంవత్సరాలు నేను చాలా అడగడం జరిగిందనమాట. సార్ వాళ్ళు అందరూ మేడం వాళ్ళు ఏం చెప్పారంటే, మీరు లేడీ సర్పంచ్ కదా, మీకు లేడీనే ఉండాలి అని చెప్పారు. సరే, వేరే వాళ్ళు పెడితే ఇబ్బంది అని చెప్తున్నారు కదా ప్రజలు, అందుకని మా ఇంట్లోనే మా చెల్లిని పెట్టాను సార్. అమ్మ అంటే నా తోడు కోడలు. అమ్మాయికి తండ్రి లేరు, తల్లి లేరు, ఎవరు లేరు. అమ్మాయికి సరే ఏదో మనం చేద్దామని చెప్పి ఇచ్చాను. ఈ పొద్దు నేను వైసీపీ ఇప్పుడు ఎలక్షన్ జరిగింది కదా సార్, మేము ఎంతో చేసాం, చేస్తేనే ఈ పొద్దు వైసీపీ వచ్చింది జంగాలపల్లిలో. కానీ నేను దాని గురించి ఎక్కువ నేనేం చెప్పట్లేదు, నేనేం చేయలేకపోతున్నానే అనే ఒక బాధ సార్. ఈ పొద్దు కూడా ఫీల్డ్ అసిస్టెంట్ గురించి ఇంత ఆలోచించి నా భర్తకి ఈ పొద్దు పారాలసిస్ వచ్చింది. ఇంత ఆలోచనతో నేనేం చేయలేకపోతున్నాను సార్. ఈ పొద్దు కూడా ఫీల్డ్ అసిస్టెంట్ గురించి ఊళ్ళో వాళ్ళు నాకు ఆ ఫీల్డ్ అసిస్టెంట్, నేనున్న 2 సంవత్సరాలు నా ఫీల్డ్ అసిస్టెంట్ అమ్మాయికి ఏదో ఒకటి జరగాలని చెప్పి నా కోరిక సార్. మీకు నేను సహాయం చేస్తానని
ఏదో ఉపాధి కల్పిస్తాం, ఇబ్బంది లేదు.
నాకు కాదు సార్, అమ్మాయి మా చెల్లె సార్, చెల్లె ఏంటంటే అమ్మాయికి తండ్రి లేడు, తల్లి లేదు. ఏదో
ఉపాధి కావాలంటే చెప్పండి. ఆ అమ్మాయికి ఉపాధి కల్పిస్తారు.
అమ్మాయికి కావాలి సార్ ఉపాధి అని అంటే ఆ ఫీల్డ్ అసిస్టెంట్ మీ దగ్గర మామూలుగా ఊర్లో వాళ్ళు దీనిని ఏదో చేయడం జరిగింది. నాకేంటంటే ఇతను ఏంటంటే ఆలోచన ధ్యాస పెట్టుకున్నాడు మా హస్బెండ్. ఇప్పుడు దాకా ఈ 3 సంవత్సరాల్లో జరగంది వచ్చిందిలే అని అనుకుంటే మళ్ళీ దీన్ని మళ్ళీ పోయిందే అని చెప్పి ఒక నెల ముందు బాగా ఆలోచించి అతనికి పెరాలసిస్ వచ్చేసింది సార్. ఇప్పుడు కూడా నేను మీరు నాకు సహాయం చేస్తారు, ఆ ఫీల్డ్ అసిస్టెంట్ నేను ఉన్న 2 సంవత్సరాలు ఉండిస్తారనే నమ్మకంతో నేను వచ్చాను సార్. అంతేగాని నా గట్టిగా కోరుకుంటున్నాను నేను, మీరు నాకు సహాయం చేస్తారు అనే నమ్మకంతో కోరుకుంటున్నాను. నేనున్న 2 సంవత్సరాల తర్వాత ఎవరున్నా పర్వాలేదు సార్, ఎందుకంటే నా భర్త కోసం నా ఇంత కష్టపడి కోట్ల ఆస్తి నేను పోగొట్టుకున్నాను సార్. ఈరోజు ప్రతిదీ చేపించాను. గుంటలు మెట్లుగా ఉండే ఊరిని 300 ట్రక్కు మట్టితో సదరం చేపించాను, గుళ్ళు కట్టించాం, మళ్ళీ రక్షలు కట్టించాం. రూపాయి ఆదాయం లేదు సార్ నాకు. ఈ పొద్దు ఏమీ లేని పరిస్థితి నాకు. నా భర్తకి జాబ్ కూడా లేదు, పోయింది. 3 నెలల నుంచి నేను ఏదో జరుగుతుందో 15 మందిని సాకాలి సార్ నేను. నా భర్త 15 మందిని సాకాలి. సరేలే ఆ అమ్మాయికి ఏదో 10,000 ఎంతో వస్తుందిలే, అది వచ్చినా సరే మన దగ్గరికి రాకుండా వాళ్ళు ఏదో గడుపుకుంటారులే అని అంటే ఈ పొద్దు అది కూడా పోయే పరిస్థితిలో ఉంది అని చెప్పేదానికి మీకు గొప్ప మనసు ఉంది అని చెప్పారు కాబట్టి ఈ పొద్దు నేను ఏ పార్టీలో ఉన్నా గెలుస్తాను. ఎందుకంటే నా ప్రజలు నా మీద నమ్మకంతో ఉన్నారు. ఎందుకంటే ఈ అమ్మాయి మంచి చేసిన ఊరికి ఈ అమ్మాయిని గెలిపించాలా అనుకున్నారు కాబట్టి వాళ్ళు గెలిపించేస్తారు ఈ రోజు కూడా నన్ను. కానీ నేను మీకోసం మీరు నాకు సహాయం చేస్తారని చెప్పి నేను వచ్చాను. మీరు గొప్ప మనసు చేసుకొని ఈ 2 సంవత్సరాలు ఉండిచ్చాను సార్. ఎందుకంటే నా భర్త కోసం నేను అడుగుతున్నా. అతను చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయారు. కావాలంటే నేను అన్నీ తెచ్చాను సార్, మెడికల్ సర్టిఫికేట్లు అన్నీ తెచ్చాను. ఈ 2 సంవత్సరాలు ఉండిచ్చండి. నేను అడిగే ఈ ఒక్క కోరిక తీర్చండి సార్. ఎందుకంటే నా భర్త కోసం మిమ్మల్ని అడుగుతున్నా.
మాట్లాడతాను.
2 సంవత్సరాలు ఈ ఫీల్డ్ అసిస్టెంట్ని ఉండించండి, తర్వాత మీరు ఏమైనా చేయండి సార్. ఎందుకంటే నా భర్త నాకు కావాలి. ఈ పొద్దు ఏ చేసినా కానీ ఆ ఫీల్డ్ అసిస్టెంట్ అనే మైండ్లో పడిపోయి ఇట్లా అయింది. మీరు గమనించండి సార్, కొంచెం మీరు సహాయం చేస్తారని గొప్ప మనసులో వచ్చాను నేను. నాకు చేస్తారని నమ్మకం సార్. మీరు నాకు నమ్మకంగా కల్పించండి సార్, ఇస్తాను అని నమ్మకంతో చెప్పండి సార్. నేను నాకు 2 సంవత్సరాలు సార్, ఈ 2 సంవత్సరాలు ఉండించండి, తర్వాత మీరు ఏమైనా చేయండి సార్, నేను ఒప్పుకుంటాను.
మాట్లాడాలి మాట్లాడతాను.
మీరు ఆ హామీ నాకు ఇవ్వండి సార్, ఇస్తాను అని.
చెప్పావు, విన్నాను. ఇంకో పక్క కూడా విని నేను చేస్తాను. ఇంకో పక్క కూడా చేస్తాను.
సూసైడ్స్ విని చేస్తాను అంటున్నాడు.
ప్రభుత్వ నిబంధనల ప్రకారం చేస్తారు.
చేస్తాను.
అందుకని ఈ ఒక్కటి నాకు కల్పించాలని నా భర్త కోసం నేను.
కానీ అక్కర్లేదు, చెప్పాను.
Thank you sir.